హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఉడికించిన ఆలూ ఫ్రైని ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఈ ఆలూ ఫ్రై అనేది చాలా సింపుల్ రెసిపీ అండి. చాలా తక్కువ టైంలోనే పదే పది నిమిషాల్లోనే అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా చేయాలో చూసేద్దాం రండి. శుభ్రం చేసి పెట్టుకున్న నాలుగు బంగాళదుంపలు తీసుకోండి. బంగాళదుంపలు అనేవి పెద్ద సైజులో ఉంటే ఇలా చిన్న ముక్కలుగా కోసి ఉడికించుకోండి. అలానే ఒక ఉల్లిపాయను తీసుకొని ముక్కలుగా కోసి పక్కన పెట్టుకోండి. కోసిన బంగాళదుంపల్ని ఒక గిన్నెలోకి తీసుకొని అవి మునిగిందాక వాటర్ పోసుకోండి. స్టవ్ మీద పెట్టేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, బంగాళదుంపలు అనేవి ఉడికుంటాయి. కత్తితో ఇలా కనుక నొక్కి చూసినట్లయితే బంగాళదుంపలు అనేవి ఉడికాయని మనకు అర్థమవుతుంది. ఉడికిన తర్వాత వాటర్ అంతా వంచేసి చల్లారాక బంగాళదుంపలు తొక్కు తీసి పెట్టుకోవాలి. ముక్కలు అనేవి పెద్ద సైజులో ఉన్నట్లయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. తాలింపు కోసం స్టవ్ మీద ఒక బాండీని పెట్టుకొని అందులోనే తరుక్కున్న ఉల్లిపాయ, ఒక ఎండుమిర్చిని వేసుకొని కొంచెం వేడెక్కాక తాలింపు గింజలు వేసుకోండి. తాలింపు గింజలు వేగాక కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం పసుపు, ఉడికించిన బంగాళదుంపలను వేసుకొని అలా కలుపుతూ ఏవైనా పెద్ద ముక్కలు ఉంటే ఒకేసారి స్మాష్ చేసేసుకోండి. దాంట్లోనే కొంచెం కారం వేసుకొని మొత్తం కలబెట్టండి. ఒక రెండు మూడు నిమిషాలు అంతే ఉంచండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆలూ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ ఆలూ ఫ్రై అనేది రాగి సంగటి, అన్నం, పూరి, చపాతీలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.